ఘనంగా రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం కార్తీక సమారాధన జరిగింది. కాకినాడ సాంబమూర్తి నగర్ 6వ డివిజన్లో రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా కార్తీక వన సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆదిత్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు నల్లమిల్లి శేషారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున రెడ్డి కమ్యూనిటీకి చెందిన కుటుంబాలు చేరుకుని కార్యక్రమం జరిగే ఆవరణలో ఉన్న ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు చేసి ఆహ్లాదకర వాతావరణంలో ఆటపాటలతో రెడ్డి సంక్షేమ సంఘ కార్తీక వన సమారాధనను విజయవంతం చేశారు. నీలాపు సురేష్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కాకినాడ రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు నల్లమిల్లి బుచ్చిరెడ్డి, వైసీపీ మాజీ కార్పొరేటర్ సత్య, మూలే కూచెల రెడ్డి, గొలుసు మధుసూదన్ రెడ్డి, కొయ్య సత్యనారాయణ రెడ్డి, కొల్లు లోవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాచారెడ్డి గారు ఎదురుగా. Okay sir.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రండి శ్రీనివాసరెడ్డి గారు.
కల్పించినటువంటి నీలాపు సురేష్ రెడ్డి గారికి, వారి సతీమణి గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
శేషారెడ్డి గారు మనందరినీ బ్లెస్ చేస్తూ మనందరం కలిసి ఉండడం వల్ల మనకి ఏమిటి అనే దాని మీద ఒక మంచి క్లారిటీ కూడా ఇస్తారు. అలాగే.
నమస్తే.
పులగం వెంకట రామకృష్ణారెడ్డి గారు ఒక 500 రూపాయలు కానుక ఇచ్చారు. కృష్ణ కళాకారులందరి తరపు నుంచి స్పెషల్ thank తెలియజేస్తున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా. అలాగే మా corporator young star, young dynamic Satyanarayana Reddy గారికి స్వాగతం, సుస్వాగతం.
రెడ్డి సోదరులకు, మిత్రులకు, వేదిక ముందున్నటువంటి.
ఇవాళ మన రెడ్డి అభ్యుదయ సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం సమయంలో మనం ఏర్పాటు చేసుకునేటటువంటి వనభోజనాలకు సంబంధించినటువంటి కార్యక్రమం. ఇది చాలా పవిత్రమైనటువంటి కార్యక్రమం.